ఓం శ్రీ మాత్రే నమః. ఆత్మబంధువులందరికీ నమస్కారం. లలితా సహస్రనామంలోని అర్థం తెలుసుకుందాం.
493వ నామము మహావీరేంద్ర వరద. ఓం మహావీరేంద్ర వరదాయై నమః. ఇక్కడ ఏం చెప్తున్నారంటే మహావీర ఇంద్ర వరద. మహావీరులు ఎవరు అంటే ఎవరైతే ధ్యానం చేస్తారో వారే వీరులు. ఎవరైతే ధ్యానం చేస్తారో వారే వీరులు. ఆ వీరులకి వరాలను ఇచ్చే తల్లి. ధ్యానము అంటే ఇంద్రియ నిగ్రహాన్ని పాటించటమే సరైన ధ్యానము. అదే వీరత్వము. అసలైన వీరత్వము ఏంటంటే మన ఇంద్రియాలని అన్నింటినీ జయించటమే వీరత్వము. అటువంటి వాళ్ళు మహావీరులు. అటువంటి వాళ్ళకి వరాలనిచ్చే తల్లి. మరి లోకకంటకులైనటువంటి రాక్షసులంతా కూడా లోకాలన్నింటినీ, మరి ఇంద్రాది దేవతల్ని, తర్వాత పంచభూతాలని, నవగ్రహాలని అన్నిటినీ జయిస్తున్నారు. కానీ వాళ్ళ యొక్క ఇంద్రియాలని జయించలేక అధోగతి పాలు అవుతున్నారు. అహంకారంతో ప్రవర్తించటం వల్ల వాళ్ళు బాధలకి గురవుతున్నారు. తర్వాత దుర్భరమైనటువంటి స్థితికి వస్తున్నారు. ఇవన్నీ జయించకపోయినా మనలో ఉన్నటువంటి ఇంద్రియాలని జయించిన వాడే మహావీరుడు అని చెబుతున్నారు. ఇంద్రియాలంటే అంతరేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు. మనం ఈ కర్మేంద్రియాల్ని, జ్ఞానేంద్రియాల్ని, అంతరేంద్రియాల్ని జయించాలి. వీటన్నిటినీ జయించినటువంటి వాడే మహావీరుడు. జయించటం అంటే ఏంటి? ఓడిపోవటం అంటే ఏంటి అంటే వాటి అధీనంలో ఉండటం. మనం మరి అధీనం అంటే అధీనంలో అంటే మనం ఓడిపోయినట్టే కదా. వాటిని అధీనంలో ఉంచుకున్నటువంటి వాళ్ళే వీరులు. అంటే వాటిని జయించినటువంటి వాడు వీరుడు.
అలా ఇప్పుడు ఎలా మనకి సాధ్యమవుతుంది అంటే, రాజ్యాన్ని పరిపాలిస్తూ, రాజ్యాన్ని పరిపాలించటము, వాటిని బాధ్యత భారము వహించటం అంటే సామాన్యమైనది కాదు. మనము చిన్న చిన్న బాధ్యతలు, మన సంసారంలో ఉన్నటువంటి బాధ్యతలే సంసారమే సాగరంగా భావిస్తాం. ఈ సంసార సాగరంలో ఉండి వీటిని ఎలా జయిస్తాము, వీటిని ఎలా మనం పోరాడతాము, వీటితో ఎలా జయిస్తాము అని మనం అనుకుంటాము. మరి జనక మహారాజు అంత రాజ్యాన్ని పరిపాలిస్తూ కూడా ఆయన అన్నిటినీ జయించినటువంటి వాడు గనకనే రాజర్షి అన్నారు. అంటే రాజుగా ఉండి మహర్షిత్వాన్ని పొందాడు ఆయన. అంతటి అంటే ఎవరూ కూడా పొందలేరు అనేది ఇక్కడ లేదు. సాధన మున పనులు సమకూరు ధరలోన అని సాధన చేస్తే ఎవరికైనా ఏదైనా తప్పకుండా లభిస్తుంది. మహారాజే మరి పొందాడు మహర్షిత్వాన్ని. మరి మహారాజుకున్నటువంటి బాధ్యతలు, బంధాలు, బరువులు ఇవన్నీ ఉండవు కదా ఒక్క సంసారంకై. అందుకని మనం అసాధ్యము అనేది ఇక్కడ లేదు. అసాధ్యమైనది ఏది పరమాత్మ చెప్పలేదు, సాధ్యమయ్యేవే చెప్పాడు. కాకపోతే సాధన లోపము. సాధన చేస్తే ఏదైనా సాధ్యమే అవుతుంది. అలా ఇంద్రియాలని జయించితే మహావీరులవుతారు. ఆ వీరులకి వరాలను ఇచ్చేటువంటి తల్లి ఏం వరం ఇస్తుంది అమ్మ? ముక్తిధామాన్ని తన దగ్గరికి, తన ప్రేమని, తన దయని చూపిస్తుంది. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. ఆ కరుణ దయ చూపించి అమ్మ దగ్గరికి తీసుకుంటుంది. అమ్మలో లయమైపోతాం. ఇంకా అప్పుడు మనకు కావాల్సింది ఏమీ లేదు. అదే చివరి లక్ష్యం. అలాగే ఇప్పుడు జయించలేకపోతే రాక్షసులు ఎలా అధోగతి, వాళ్ళది మనకు కనపడుతోంది, మనది మనకి కనపడతలేదంటే మనము తెలుసుకుంటే కనీసం ఈ జన్మలు ఎత్తుతున్నాము, మళ్ళీ ఈ కర్మలు అనుభవిస్తున్నాము, ఈ కర్మ చేస్తే ఈ ఫలము, మళ్ళీ ఈ కర్మ బాధ అనుభవిస్తున్నామంటే అంతకుముందు చేసినటువంటి కర్మ మనము ఇదే కర్మ మనం చేసి ఎదుటి వాళ్ళని బాధ పెట్టుంటాము, మళ్ళీ ఆ బాధ మనకి అనుభవింపజేస్తున్నాడు భగవంతుడు అని అనుకుంటాం. లేదంటారా, మనకి భగవంతుడు పరీక్షలు పెట్టి ఆ జ్ఞాన మార్గంలో ఉన్నప్పుడు అనేక పరీక్షలు ఏదైనా మరి మనం చదువుకున్న కొద్దీ పరీక్షలు, ప్రతి పరీక్ష, ప్రతి క్లాసు పాస్ అవ్వాలంటే పరీక్ష రాస్తేనే పాస్ అవుతాం. అలాగే పరీక్షలు పెడుతూ ఉంటాడు. ఆ పరీక్షల్ని నెగ్గుకు రావాలి. పరీక్ష అయినా శిక్ష అయినా శిక్ష అంటే అంతకుముందు చేసినటువంటి కర్మఫలాల్ని అనుభవించటం శిక్ష. పరీక్ష అంటే ఇప్పుడు మనం భక్తి మార్గంలో ఉండి ఆ మార్గంలో నడుస్తుంటే వచ్చేటువంటి పరిస్థితులు పరీక్ష. ఏదైనా మనకి మంచిది, ఎందుకంటే పరీక్షగా అయితే ఆ మెట్టు ఎక్కుతాం, జయిస్తే, దాన్ని నెగ్గితే. మరి శిక్ష అయితే ఆ పాపాన్ని దాటి మళ్ళీ మంచి స్థితికి వస్తాము. అందుకని బాధ వచ్చినప్పుడే మనకి అన్నీ గుర్తొస్తాయి. అన్ని భోగాలు అనుభవించేటప్పుడు ఏది మనకి గుర్తు రాదు, మనకి ఏ ఆలోచన రాదు, ఏది మనము లోతుకి వెళ్ళటం కష్టం. అట్లాగే ఇక్కడ ఒకసారి ఇంద్రుడు, మహావీరులు ఇంద్రుడు అన్నారు. మహావీరుడు ఎవరంటే ఇక్కడ ప్రహ్లాదుణ్ణి చెప్తున్నారు. అన్నిటినీ జయించినటువంటి వాడు, అంతటా పరమాత్మ దర్శనం చేసినటువంటి వాడు ప్రహ్లాదుడు. ఆయనకి ఇంకా కర్మ ఫలము ఏమీ లేదు కదా. అందుకని ఇంద్రియాలను జయించటమే కాదు, అంతటా పరమాత్మ దర్శనం, పరమాత్మని తప్ప అన్యం చూడలేదు ఆయన. ఆయన దృష్టికి ఇంకొక అన్యం కనపడలేదు. పరమాత్మ నారాయణుడే దర్శనమయ్యాడు. అన్నింటిలోనూ ఆయన నారాయణుని చూసినప్పుడు అది పరమాత్మ దర్శనమే ఆయనకి అయ్యింది గనక ఆయన మహావీరుడు అన్నారు. ఆ మహావీరుడి కింద ప్రహ్లాదుణ్ణి చెప్పి ఇంద్రుణ్ణి చెప్పారు. ఇంద్రుడికి ప్రహ్లాదుడికి వరాలను ఇచ్చిన తల్లి అని ఇక్కడ మనకి తెలియజేశారు. అట్లాగే ఒకసారి ఇంద్రుడు ప్రహ్లాదుడు కూడా ఇద్దరు అమ్మని ఉపాసించారట. ఇద్దరిని అనుగ్రహించిన తల్లి. అందుకని మహావీరేంద్ర వరద అనే నామం అమ్మకి వచ్చింది. ఏ నామం వచ్చినా ఆ నామం ఎందుకు వచ్చింది అంటే మనకి తెలియకపోవచ్చు. అమ్మ చేసినటువంటి ఆ మహత్తులు, ఆ అనుగ్రహాలు ఈ నామాల రూపంలో మనకి వస్తున్నాయి, తెలుసుకుంటున్నాం. అంటే మహావీరేంద్రులు అంటే అమ్మ ఉపాసకులు, శ్రీ విద్య ఉపాసకులు అని వాళ్ళని అనుగ్రహిస్తుంది అమ్మ. సోమయాగంలో ఉపయోగించేటువంటి పాత్రకి కూడా మహావీర అనే పేరు ఉందంట. ఆ పాత్ర ద్వారా చెయ్యబడేటువంటి యజ్ఞానికి సంతోషించి అమ్మ ఫలితాలని ఇస్తుంది, అంటే వరాన్ని ఇస్తుంది. వరద అట్లా మహావీరేంద్ర వరద అమ్మ.
అటువంటి మహావీరేంద్ర వరద అయినటువంటి తల్లికి మనము అటువంటి ఇంద్రియ నిగ్రహాన్ని, ఇంద్రియాలను జయించేటువంటి శక్తిని మాకు ప్రసాదించమ్మా అని ప్రార్థిస్తూ అమ్మకి, మహావీరేంద్ర వరద అయిన తల్లికి మంగళం పాడదాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.